సో గాయస్, ఇప్పుడైతే మనం నేరేడుకాయలకైతే వచ్చినాం. సో చుట్టుపక్కల చెట్లన్నీ విపరీతంగా ఉన్నాయి, కానీ కాయలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ అన్ని చాలా చెట్లు అయితే ఉంటాయి, ఫ్రీగా కొంతమంది కోసుకునేసి అలా వెళ్ళి అమ్ముకుంటారు. అందుకే ఇక్కడ మనకి విపరీతంగా చెట్లు ఉంటాయి కానీ కాయలు అయితే ఉండవు. ఒక చెట్టుకి అయితే కాయలు ఉన్నాయి. అక్కడ మా బ్రో ఒకడు కోస్తున్నారు, అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను. అందరికీ ఇక్కడ పరిశోధించడానికి వచ్చినాం, ఏమన్నా ఉంటాయా ఉండవా అని చూసుకున్నారు. ఇక్కడ గొర్రెలు కూడా ఉన్నారు. సో అక్కడ ఒక చెట్టు ఉంది, దానికాడికి వెళ్ళి చూసేద్దాం. చూసండి గాయస్, ఇక్కడ అన్నీ అవే చెట్లు ఉన్నాయి కానీ కాయలు అయితే లేవు. వావ్, ఇక్కడ పార్టీస్ చేసుకోవచ్చు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ చూడండి లొకేషన్ చూడండి ఎలా ఉందో. ఏ పార్టీ ఉంటుంది, మందు కావచ్చు, ఎవ్రీథింగ్ ఏదైనా కానీ చేసుకునే హక్కు అయితే ఉంది. చూడండి అసలు ఈ మధ్య వానలు పడి ఇక్కడ కొంచెం అట్లా ఉంది, కానీ వాన కానీ పడకుంటే బెస్ట్ లొకేషన్ అని చెప్పుకోవచ్చు ఇది. చూస్తున్నారు కదా గైస్, కానీ ఒక్క కాయ కూడా అంటే ఒక్క కాయ కూడా లేదనమాట. సీజన్ ఉన్నా కూడా ఇంకా కాయలు లేకపోవడం నాకు ఆశ్చర్యంగా ఉంది. చూద్దాం, ట్రై చేస్తూనే ఉండాలి, ట్రై చేస్తూనే ఉండాలి. ఏమైందిరా, పచ్చిదన్నా అయిందా? మమ్మల్ని చూసి భయపడిపోవద్దు. లేవు గైస్ ఇక్కడ బ్రో, లేవు బ్రో, వెనక బా, ఆ చెట్టు కాడికి పంపా. ఒక్క కాయ లేదు. సో ముందు ఒక చెట్టు చూసామని చెప్పాం కదా, ఇప్పుడు అక్కడికైతే వెళ్ళి మీకు వీడియో అయితే చూపిస్తాను, వీడియోలో చూసేయండి. కాయలకు వచ్చాం, ఇక్కడ పుట్ట ఉంది, పుట్టలో పాము అయితే లేదు, సేఫ్ అనుకోవచ్చు మనం. సో మీకు కనపడుతున్నాయా లేవా? కొన్ని పచ్చికాయలు అయితే కనపడ్డాయి గాయస్, కనపడుతున్నాయా? కోసి చూపిస్తాను. కాయ అయితే కోసాను చూడు. ఓకే, చూద్దాం ఇంకా ఉన్నాయా లేవని. సో గైస్ ఫైనల్గా మనకు కొన్ని కాయలు అయితే కొట్టడం జరిగింది. ఇంకా మా బ్రో అయితే పైన కోస్తున్నాడు, ఎక్కడన్నా ఎక్కిండు కోస్తాడు. కింద అయితే అన్నీ కొంచెం పచ్చిగా ఉన్నాయి, అందిన వరకు అయితే కొన్ని కోసేసాను చేతిలో, కనబడుతున్నాయి కదా. వాడు మా బ్రో అయితే పైన చెట్టు పైన ఉన్నాడు. కాయలు అయితే వెరీ టేస్టీగా అయితే ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి కానీ మీకు కనపడవు. లాస్ట్లో అన్నీ కోసాకైతే చూపిస్తాను, లేకంటే వీలైతే చెట్టు ఎక్కడానికి ట్రై చేస్తాను నేను కూడా.
ఏమైందా? Long video bro. నేరేడు పండ్ల వేట. ఇప్పుడే కొన్ని కాయలు కింద పడ్డాయి చూడండి గైస్. వీళ్ళు మనం కాయలు కొంచెం తీయంగా ఉన్నాయి, బాగా పర్లేదు, బాగానే ఉన్నాయి. ఫైనల్ అయితే మనం కొన్ని కాయలు కోయడం జరిగింది. కొన్ని కాయలు కోసినాం, ఇంకా కోస్తున్నాడు బ్రదర్. భయపడ్డావా బ్రో? ఎవరు వీడియోలో ఎందుకు పడుతుంది మూర్ఖుడా.
పడితే చీట్ అని పెడతాను. నాకు 10 అకౌంట్లు 10 అకౌంట్లు.
సో ఇక్కడికి వస్తే కొంచెం పచ్చి కనపడ్డాయి, చూస్తున్నారు కదా.
పైన.